హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వైజాగ్ నుంచి బయలుదేరుతున్నాం. 2 రోజుల నుంచి హాల్ట్ అయింది, ఈరోజు బయలుదేరుతున్నాం పార్కింగ్లో నుంచి. ఇగో ఫుల్ వర్షం అవుతున్నది, రోడ్ అయితే తెలియదు. ఇంకా విజయవాడలో కూడా ఇప్పుడిప్పుడే వాటర్ పెరుగుతుందని అంటారు. ఇప్పుడైతే అన్ని నిన్న నుంచి అన్ని బండ్లు ఆగినాయి. కేవీఆర్ 2 బండ్లు ఆగినాయి, జగన్ ఆగినాయి, ఇంకో కేవీఆర్. ఇగో మావైతే 2 బండ్లు. ఈరోజు మేము వెళ్తున్నాం, రేపు ఆ బండి వెళ్తుంది. మా సాంగ్లీ అయితే ఎదురొచ్చిండు, మా మణిగారు అయితే రైడ్ చేస్తుండు.
Right right right.
ఇప్పుడే ఎంబీపీ పార్కింగ్ల నుంచి అయితే బయలుదేరినాం. ఇంకా చూడండి, వైజాగ్ ఇంకో 2 కొత్త బస్సులు వచ్చినాయి మా రూట్ పోటీ. విజయవాడలో కూడా ఇప్పుడే వాటర్ ఫ్లో పెరుగుతుందంట.
6 1 6.
ఇప్పుడే ఇసుక తోటకైతే వచ్చినాం. ఇగో మా టైం 4:45 అవుతుంది. రామా టాకీస్కి అయితే వచ్చింది. మనది ఇక్కడ 5 గంటలకు పాయింట్ రామా టాకీస్.
ఉంటా, నేను ఉంటా.
ఇప్పుడే
లోపలికి వెళ్ళిపోరా.
లోపలగా
మధ్యాహ్నం వస్తారు, మధ్యాహ్నం అప్పుడు దాకా.
రామా టాకీస్ అయితే టర్న్ అవుతున్నాం.
ఏం ఖాళీగా ఉందా?
లాస్ట్ కట్టలేదు అదే డబుల్ కట్టలేదు.
లాస్ట్ నుంచి రెండో వరకు వచ్చా?
పోయేది కట్టలేదు లాస్ట్
సింగల్
డబల్లో.
బాబు లాస్ట్ ఇది చివరిదే సింగల్ కింద.
రామా టాకీస్కి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి 4:45, 5 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతాం మనం. ఇవన్నీ 5 గంటల బస్సులే అన్నీ. ఇక్కడ నుంచే స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచే ఉంటాయి అన్ని బస్సులన్నీ. ఇప్పుడే 5:04 అయింది. రామా టాకీస్ నుంచి అయితే బయలుదేరినాం. సాంగ్లీ జరుగు. ఇగో అయినా మా కృష్ణ గారు ఈయన హాయ్ మణి గారు హాయ్ చెప్పండి. ఇప్పుడే రామా టాకీస్ అయితే బయలుదేరినాం. వర్షంలో మా జర్నీ.
213.
ఇప్పుడే రాజమండ్రి దగ్గర అయితే ఉన్నాము. వర్షం అయితే వైజాగ్ వర్షం అయితే ఫుల్ ఉదయం నుంచి రాత్రి నుంచి వైజాగ్ లో పడుతూనే ఉంది. ఇప్పటి వరకు కూడా నైట్ 10 అవుతుంది, ఇంకా వర్షం తగ్గలేదు, పడుతూనే ఉంది. ఈ వర్షంలో మా జర్నీ చూద్దాం. ముంగడ ముంగడ అప్డేట్ ఇంకా ఇస్తుంటా. టైం అయితే 10:30 అయింది. గోకవరం బస్ స్టాండ్ లో అవుతున్నాం మేము. ప్యాసింజర్ గురించి అయితే వెయిటింగ్, ఓ సీట్ రావాలి, వెయిట్ చేయమంటున్నా. 10:30 టైం, 10:33. మాది Gokavaram bus stand fire station మా పాయింట్ అయితే. ఇప్పుడే మేమైతే కొవ్వూరు దగ్గరకు వస్తున్నాం. గోదావరి 4th bridge మీద ఉన్నాం. టైం అయితే 10:45 అవుతుంది. వర్షం అయితే నిన్న రాత్రి నుంచి వైజాగ్ నుంచి ఇప్పటి వరకు అసలు తగ్గనే లేదు. చూద్దాం ఎప్పటి వరకు పడుతుందో వర్షం. నైట్ మొత్తం ఫుల్ వర్షంలోనే జర్నీ. విజయవాడలో ఎట్లుందో చూద్దాం. గోదావరి ఫుల్ పోతుందా తక్కువ పోతుందా చూపెట్టు జరా. అల్లేషవు చూడగా అబ్బా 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 అబ్బా. హాయ్ ఫ్రెండ్స్, గోదావరి అయితే ఫుల్ ఉన్నది. దగ్గర నుంచే పోతున్నాయి కానీ ఇక చీకట్లో కనబడతలే. మళ్ళీ దీని గురించి అయితే డే రావాలి మళ్ళీ. ఇదిగో ఇక్కడ నుంచే ఉంది, పైనుంచే ఉన్నాయండి.
దానికి
అదే 10 అడుగులు ఉన్నది అంతే. పిల్లర్కి దానికి 10 అడుగులు ఉన్నది. మొత్తం ఎర్రగా చూడు ఎట్లా పోతున్నాయి వాటర్. గోదావరి బ్రిడ్జి 2 కిలోమీటర్లు ఉంటుంది ఇది. 2 కిలోమీటర్లు ఉంటుంది ఇది మనకు. ఇప్పుడైతే భీమడోలు దాటి మనం గుండవోలు సెంటర్ దగ్గర అవుతున్నాం. ముంగట బిఎస్ఆర్ ట్రావెల్స్ కూడా ఉంది. సేమ్ అది మనది 5 గంటలకు వైజాగ్ నుంచి, బిఎస్ఆర్ ఏమో 5:30కు. మామూలుగా అయితే ఇక అందరము ఒకటే దగ్గర విజయవాడ కానీ సూర్యాపేటలో కానీ కలుస్తుంటాము. 5:30 పనులు కూడా 5:30 5 గంటల పనులు అయితే కలిసిపోతాయి. టైం అయితే 12:05 అయింది టైం. ఇప్పుడే ఆశ్రమ హాస్పిటల్ దగ్గరకు అయితే వస్తున్నాం. ఇప్పుడు మనోడు ఎటు పోతున్నాడు, సెంటర్ పోతుండే. ఎటు పోతారా బాబు? దయచేసి బైక్ మీద వెళ్ళే వాళ్ళైతే కొంచెం సైడ్ వెళ్తే అందరికీ బాగుంటుంది, వాళ్ళకు కూడా సేఫ్గా ఉంటుంది. సెంటర్ వెళ్ళకండి ప్లీజ్.
ఈ లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం ఆశ్రమ్ హాస్పిటల్, ఆశ్రమ్ హాస్పిటల్, కాలేజ్ అన్ని ఉంటాయి. ఇది ఏలూరు బైపాస్. మనమైతే ఏలూరు బైపాస్ ఫ్లైఓవర్ మీద ఉన్నాం ఇప్పుడు. మనమైతే ఇప్పుడు ఏలూరు బైపాస్ లో ఉన్నాం. వర్షం అయితే తగ్గలేదు, ఇంకా పడుతూనే ఉన్నది. మనమైతే ఫుల్ నైట్ వర్షంలో జర్నీ అవుతుంది ఈరోజు. అస్సలు ఎక్కడన్నా తగ్గుతుందేమో అనుకుంటే అస్సలు తగ్గట్లే వర్షం. చూద్దాం ఎక్కడ వరకు ఉందో చూద్దాం వర్షం. టైం అయితే 12:20 అవుతుంది. ఇప్పుడు మనం ఏలూరు టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చినాం. ఏలూరు టోల్ గేట్ మనమైతే రైట్ టైంలోనే ఉన్నాం ఇప్పుడు. వర్షం అయితే ఆగలేదు అస్సలు. ఇక చూడండి ఫుల్ వర్షం పడుతూనే ఉంది. నైట్ మొత్తం జర్నీ వర్షంలోనే మనది ఇవాళ. చూడు, మన టమాటా ఉందంట చూడు ఆ వీడియోది. ఇప్పుడే దాటుతున్నా చూడు. ఇగో కేఆర్కే వెనకాల ఉన్నా. కనబడదు కనబడదు. మేమైతే ఇప్పుడు ఏలూరు టోల్ గేట్ దగ్గర ఉన్నాం. అగో మా అమలాపురం బండి అయితే వచ్చేసింది. కొట్టాల. ఇగో అమలాపురం బండి రెండు అయితే వచ్చేసినాయి. అమలాపురం, అమలాపురం, ఇదేమో యానం, ఇది యానం, ఇంకోటి సమన్వి. అన్నీ అయితే మేమైతే ఇక్కడ కలుస్తాము ప్రతి రోజు ట్రిప్పులో. ఏలూరు టోల్ గేట్ దగ్గర కంపల్సరీ ఇక్కడ కలుస్తాం అన్నట్టు. ఎస్విఎం ఇంకోటి ఉన్నది చూడు, అది ఎల్లో ఏసీ బండి. ఏసీ బండి కూడా ఇన్నే ఉన్నాయి. రమణ ట్రావెల్స్ ఏసీ బండి. ప్రతిరోజు ఈ టైంకి అయితే ఇక్కడ కలుస్తాం మేము అన్ని బండ్లు. అది అమలాపురం ఏసీ బండి ఒకటి, ద్రాక్షారం బండి, ఇంకోటి అమలాపురం.
ఇంకే టీ పాయింట్ ప్రతిరోజు అయితే టీ అయితే తాగుతాం మనం. పోయిరా పో. ప్రతి ట్రిప్ అయితే ఇక్కడ ఏలూరు టోల్ గేట్ దగ్గర అయితే టీ తాగుతాను, ఎందుకంటే టీ తాగితే చాలా ఫ్రీ ఉంటుందని. ప్రతి ట్రిప్ కంపల్సరీ ఒక్కనైనా సరే టీ తాగి వెళ్తాం. ఇప్పుడైతే గన్నవరంకి వచ్చినాం. టైం 12:50 అవుతుంది. గన్నవరం ఊర్లో ఉన్నాం. వర్షం అయితే తగ్గలేదు, వర్షం అట్నే పడుతుంది. ఇక మయూరి ట్రావెల్స్, అది అమలాపురం అనుకుంటా. వర్షానికి నీళ్ళు చూడండి ఎట్లున్నాయో గన్నవరం దగ్గర ఇది. రాత్రి నుంచి ఇక్కడ కూడా కురుస్తుందంట ఫుల్ వర్షం. అగో మొత్తం నీళ్ళే కనబడుతున్నాయి విజయవాడ గన్నవరం. ఇగో రోడ్డు మీద కూడా వచ్చినాయి నీళ్ళు. ఇగో రోడ్డు మీద కూడా, రోడ్డు మీద కూడా వచ్చినాయి. ముంగట ఎయిర్పోర్ట్ అయితే వస్తది. అగో airport Vijayawada Gannavaram airport. Left side అయితే మొత్తం ఎయిర్పోర్ట్. ఆ గేట్ చూపించు, విమా ఎయిర్పోర్ట్ గేట్. ఇగో ఎయిర్పోర్ట్ గేట్ ఇది, విజయవాడ ఎయిర్పోర్ట్ గేట్ దాటుతున్నాం. టైం అయితే 12:50. వర్షం అయితే తగ్గలేదు మనకు. చూద్దాం ఎక్కడ వర్షం తగ్గుతుందో అక్కడ మళ్ళీ వీడియో చూపిస్తా. ఇది ఏలూరు కెనాల్, ఇది ఏలూరు కెనాల్. ఇది చూడండి వాటర్ అయితే ఫుల్ గా పోతుంటాయి చూడండి. అదంతా వాటరే, కనబడతలేదు కానీ ఫుల్ వాటరే ఉన్నాయి.
ఇగో బుడమనేరు కెనాల్, ఇది బుడమనేరు కెనాల్. ఇగో చూడండి వాటర్ ఎట్లా ఉన్నాయో. ఇదే బుడమనేరు కెనాల్ అంటారు. అబ్బాబ్బాబ్బా ఫుల్ పోతుంది ఇది వాటర్ అయితే. అయ్యా ఈ వాటర్ వల్ల అపార్ట్మెంట్ మునిగింది అనుకుంటా చూడాలి, ఆ అపార్ట్మెంట్ మునిగింది అది. ఎన్టీఆర్ జిల్లా ప్రారంభం. విజయవాడ రావణపాడు రింగు టైం అయితే 1:05 అవుతుంది. మనం అయితే ఆన్ టైంలో ఉన్నాం. ఇదే రావణపాడు రింగ్ అంటారు. రావణపాడు రింగ్ మనమైతే రైట్ రావణపాడు రింగ్ ఇది. మనం బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాం ఇప్పుడే. చూడండి నోవాటెల్ హోటల్, నోవాటెల్ వైజాగ్ లో ఉంటది.
ఇదే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్. వర్షం అయితే తగ్గలేదు. విజయవాడ ఎంటర్ అయినా మనం ఇప్పుడే. గత వర్షం రాత్రి వైజాగ్ లో స్టార్ట్ అయింది. ఇప్పుడన్నా ఒక్కసారి తగ్గుతుందో చూద్దామంటే అసలు వర్షం తగ్గడలేదు. మనకు వైజాగ్ నుంచి అయితే కొంచెం ఆవులకు ఫుడ్ గురించి అని మూటలు అయితే వేసిర్రు. ఇప్పుడే విజయవాడలో డెలివరీ ఇచ్చినాం. ప్రదీప్ అన్న అన్ని మనకు హ్యాండ్ ఓవర్ చేసిండు అది. ఇక్కడ అన్న జర ఏమనుకోకు విజయవాడలో ఇయ్యి అన్నాడు. మనమైతే ఇప్పుడు విజయవాడలో ఇచ్చినాం, వెళ్తున్నాం. ఇప్పుడైతే వారధి దాటి మనం విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వస్తున్నాం. చూడండి వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది. ఎందుకంటే టైం అయితే 1:20 అవుతుంది టైం. మనదైతే రెగ్యులర్ టైం ఇదే, 1:30 1:15 డైలీ టైం ఉంటుంది. ఈరోజు కూడా ఆన్ టైంలో ఉన్నాం మనము. విజయవాడ బస్ స్టాండ్ అయితే ఖాళీగా ఉంది, జనాలు అయితే ఎవ్వరు లేరు. ఇంత ఖాళీగా ఇప్పుడే చూస్తున్నా. ఇప్పుడే టైం అయితే 3:45 అయింది. నకరికల్ టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చినాం. వాష్రూమ్ బ్రేక్ అయిపోయింది. మణి గారు ఇప్పుడే డ్యూటీ ఎక్కిండు, నేను రెస్ట్ తీసుకుంటాను. ఇక వర్షం అయితే ఇక్కడితోటే ఆగిపోయింది, వర్షం ఏం లేదు ఇక్కడ నుంచి ప్లేన్ రోడ్.
తండ్రి మరి.
ఇప్పుడే హైదరాబాద్ అయితే ఎంట్రన్స్ అవుతున్నాం, రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉన్నాం. ఈ వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు పెడతానికి ప్రయత్నిస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.